Thank you బాబాయ్, ఫస్ట్ టైం నన్ను లారీ తోల్పించాడు కాకా.
वापस वापस वापस।
దేశీ దేశీ మొత్తం ఊరు ఊరు కొట్టుడే అంతా, ఊరు ఊరు కొట్టుడే అంతా. ఇది వచ్చేసి అయితే సిక్స్టీన్ టైర్ బండి, పంజాబ్ బండి, డిజైన్ కూడా అదిరింది.
इधर कोई प्रॉब्लम नहीं, सेफ है।
ఇక్కడ సేఫ్ అని అంటుండు, ఏం కాదు అంటుండు. ఫస్ట్ టైం లారీ అసలు మా మామూలు మాద రావట్లేదు అసలు. గిన్నెకైతే గిత్త మట్టి పూస్తున్నా.
ये हम पंजाबी आते हैं।
చూసారు కదా lorrydriving ఏ మనకు వచ్చింది. మనకేం భయం లేదు, చిలకలల్లా పొలాలల్లా గట్లల్లా చేనులల్లా తిరిగి తిరిగి ఉన్నాం. మామూలు లేదు అసలు.
आराम आराम से, आराम आराम से, अभी नहीं का ज़्यादा नहीं कर, इधर आएगा।
మూడు రాళ్ళు కట్టెలు పెట్టినామంటే కూర కావాలా బువ్వ కావాలి, అవసరమా ఊకేస్తావు? అసలు ఘోరంగా సెట్ చేయించారు అసలు. నేను లారీ ఇట్లనే ఉంటుందా అసలు లారీలకు? హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Paka Shekar Yadav. ఈ రోజు అయితే లదాఖ్ ట్రిప్ లో డే టూ. ఇంకా మన వీడియోస్ ఎవరెవరైతే చూస్తున్నారో, ఇంకా ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. ఇంకా అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా మన వాళ్ళు కొంతమంది అయితే లొకేషన్స్ కూడా చూపించండి అది ఇది అని అంటున్నారు. లదాఖ్ వెళ్ళిన తర్వాత లదాఖ్ నుంచి వచ్చేటప్పుడు రిటర్న్ లో చూపిస్తా ప్రతి ఒక్క లొకేషన్, ఏది కూడా మిస్ కాదు. ఊర్లకు విలేజ్లకు మొత్తం పోతున్నాం అని చెప్పినా కదా. ఇంకెవరైనా ఆల్ ఇండియా ట్రిప్ స్టార్ట్ అని చెప్పి ఒక వీడియో పెట్టినా ఆ వీడియో చూడకుండా చూడండి. అందులో ఎలా వెళ్తాం, మన ట్రిప్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎక్కడెక్కడికి పోయి చూపిస్తాం, మన లొకేషన్స్ ఏంది, మన explore ఏంది అనేది ప్రతి ఒక్కటి కూడా అందులో చెప్పాను. ఒకసారి పోయి చూడండి. ఈ వీడియో లైక్ చేసి లాస్ట్ వరకు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్స్. ఇప్పుడు వచ్చేసి అయితే ఈ dhaba దగ్గర ఆయన నైట్ మనం ఇక్కడ దగ్గర దగ్గర వచ్చేసి మన తెలంగాణ, ఇక్కడ నుంచి తెలంగాణకు ఒక ముప్పై మూడు కిలోమీటర్లు ఉంది మన బార్డరు అంతే. నిన్న కూరగాయలు తీసుకున్నాం కదా పందర్కవాడ అనే దగ్గర, అక్కడి నుంచి ఒక పదిహేను పదహారు కిలోమీటర్లు పదిహేడు కిలోమీటర్లు వచ్చినాం. నైట్ ఈ dhaba దగ్గర అక్కడ అటు సైడ్ కనిపిస్తుంది కదా అవతలకి, ఈ dhaba కాకుండా అవతల dhaba దగ్గర అయితే ఆగినాం. అక్కడ ఆగిన తర్వాత మనకి ఇంకా ఆగితే ఇంకెట్లుండదు పరిస్థితి. ఆడ బాగానే లారీలు అవి ఇవి ఆగినాయి, దుమ్ము గిట్ల వస్తూ ఉంది. ఎందుకో ఇక మన మన మైండ్ సెట్ ప్రకారం వీడికి వచ్చేసినాం. ఎక్సలెంట్ ఉంది, మంచిగా మంచాలల్లా మంచిగా మనోడైతే మంచాల వండుకుంటూ లోపటేసిన మంచాలు. ఇప్పుడు వీడు ఎండ కొడుతుంది నైట్ మొత్తం ఏం చేయడానికి. మీరు లాస్ట్ వీడియో చూడకుంటే లాస్ట్ వీడియో ఒకసారి అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి వీలైతే. వచ్చినాం కూరగా మనం అయితే వంట వండుకున్నాం, బెండకాయల టమాటా కూర వండుకున్నాం కదా. ఇక అదే కూర ఇప్పుడు పొద్దుగాల కూడా అదే వేసుకొని తిన్నాం. ఇంకో కొంచెం ఉన్నది, మధ్యాహ్నానికి అయితే. నైట్ నైట్ రైస్ మిగిలితే నైట్దే వేసుకొని కర్రీ కూడా నైట్దే తిన్నాం, అయిపోయింది. ఇక మధ్యాహ్నానికి కూడా కర్రీ మంచిగా ఉంటున్నాం, మధ్యాహ్నం కూడా అదే తింటాం. ఇక్కడ వచ్చేసి హౌస్ కూడా ఉంది లెఫ్ట్ సైడ్లో, అటు సైడు మంచిగా అక్కడ స్నానం చేసుకున్నాం, బట్టలు గిట్ట పిండేసుకొని ఆరేసుకున్నాం. మనం అంతా ఇక ఊరే వారం కాబట్టి అంత దేశీ కొట్టుడు కొట్టేస్తాం. మనకేం భయం లేదు, చిలకలల్లా పొలాలల్లా గట్లల్లా చేనులల్లా తిరిగి తిరిగి ఉన్నాం. ఇక దేశీ దేశీ రే అనే సాంగ్ ఉంటుంది కదా, సేమ్ అంతే. మనం అంతా దేశీ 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 మ్యాన్స్ అన్నట్టు మనం ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఎక్సలెంట్గా అంటే నేను అసలు వాస్తవం చెప్పాలంటే ఈ dhaba కాడ నైట్ మాత్రం గిత్త భయం లేకుండా ఏం లేకుండా ఎక్సలెంట్గా వండుకొని మంచిగా ఫ్రీగా వండుకున్నాం. ఇంకోటి ఏంటంటే మనకు అంబులెన్స్లో అంబులెన్స్ల మీద పోయినప్పుడు కూడా కొద్దిగా మనకు మంచిగా తెలుసు కదా అన్ని రూట్స్ కూడా, కాబట్టి ఏమంత మనకు భయం అనేది అట్లాంటిది కూడా మనకు తెలుసు, ఎక్కడ ఎట్లుంటుంది ఏం సంగతి అని అన్నీ తెలుసు కాబట్టి మనకి ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మంచిగా బోర్ పోసింది హౌస్లో, మంచిగా బోరు మంచి ఫ్రెష్ వాటర్తో స్నానం చేసేసినాం, ఫ్రీగా అయిపోయినాం. ఇప్పుడైతే ఇక మన జర్నీని అయితే స్టార్ట్ చేసేద్దాం, ఇంకా ఆలస్యం లేకుండానైతే. ఇంకా మన వీడియోస్ అయితే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి లొకేషన్స్ ఇంకా చాలా చూపించడం అయితే జరుగుతుంది. స్టార్ట్ అయిపోయినాం ఈ dhaba దగ్గర నుంచి. నిజం చెప్తున్నా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇట్లాంటి ధాబాలు ఉంటే ఏ టెన్షన్ ఉండదు, ఎందుకంటే వాళ్ళు వండుకున్న ఏదైనా కూడా అసలు ఏం సైలెంట్గా మనం పోయి ఛార్జింగ్ పెట్టుకున్నాం, అన్నీ చేసినాం, బాగుంది అసలు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక ఇది మెయిన్ రోడే. ఇటు మనం ముప్పై కిలోమీటర్లు పోతే మన తెలంగాణ బార్డర్ వస్తుంది. ఇటు ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కి మనం స్ట్రేట్గా పోతే జామ్ జామ్కి అయితే వెళ్తాం. జామ్ వచ్చేసి ఎనభై కిలోమీటర్లు. ఆ జామ్ దగ్గర పోయిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలన్నట్టు మళ్ళీ nagpurకి. nagpur తీసుకుంటే మనం స్ట్రేట్గా ఒకటే తోవ. ఇక సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఏం లేదు ఇక కదా. ఇక మొత్తం ఇక ఎండకు జర బాగా ఆ పాయింట్ వేసుకుంటే ఏమైందంటే చెమట మొత్తం గజ్జల దాకా దిగుతుంది. ఇక ఇక తట్టుకోలేకపోయినా, అందుకే ఇక లాగులేస్తానా. ఏడికైతే ఆడికైంది. మనదంతా దేశీ దేశీ కొట్టుడు, దేశీ ట్రావెలరు. అందుకే మనం మొత్తం లాగులు బనీళ్ళు గిన్నెల మీదనే ఉంటుంది కథ. ఎందుకంటే ఎండకు తట్టుకోలేము లేకపోతానా. ఆ టీ షర్ట్లు ఫుల్ టీ షర్ట్లు మన నాకేమో పాడై హాఫ్ టీ షర్ట్లు లేవు. వేసుకుందాం అంటే ఇక ఆ హాఫ్ యాంగిల్ జర అటు ఇటు తట్టుకొని, ఫుల్ టీ షర్ట్లు కూడా జర పలసగా ఉన్నాయి కాబట్టి అవి తట్టుకున్నా. కానీ ఇక జిన్ పాయింట్లు అయితే గజ్జల దాకా వస్తాను షర్ట్. అందుకే ఇక జిన్ పాయింట్ ఇంకోటి ఉంటే ఇక అది వద్దని ఇక లాగులు వేసుకుంటానా. ఈ యొక్క రెండు మూడు రోజుల దాకా ఇక మనం ఆడికి పోయి లదాఖ్ పోయిన దాకా ఇక జర లాగులే మెయింటైన్ చేస్తాం మ్యాక్సిమం. లేకపోతే ఇక గట్టిన లాగులన్నీ పిండుకోకపోతే అదో ఇదో ఇబ్బంది జర. ఇప్పుడంటే ఇక్కడ dhaba కాడ మనకు మంచిగా ట్యాంకు గీంకు అన్నీ ఉన్నాయి కాబట్టి మంచిగా స్నానం చేసినాం. ఇక మళ్ళీ వేరే కాడికి పోతే అట్లాంటి ఫెసిలిటీ లేకపోతే ఒకరోజు స్నానం చేయకుండానే ఉండాల్సి వస్తుంది. కాబట్టి చూద్దాం ఎట్లుంటుందో పరిస్థితి. పరిస్థితి ముందుకు పోతానే పోతానే పోతూనే ఉండాలి, కైతూనే ఉంటుంది. మనమైతే లడాక్ అయితే నిమ్మలంగా వెళ్తాం. ఏదో తొందరపడి ఉరుక్కుంటా గుద్దుకుంటా లేసుకుంటా పోవాల్సిన అవసరం లేదు. ఏడికి పోయినా లదాఖ్కే పోదాం, ఎన్ని రోజులకు పోయినా లదాఖ్కే పోతాం. ఒకరోజు మా అంటే ఒకరోజు లేట్ అవుతుంది. నిమ్మలంగా మంచిగా తృప్తిగా మీకు అన్ని లొకేషన్స్ ప్రతి ఒక్కటి చూపించుకుంటా జాగ్రత్తగా అక్కడికైతే వెళ్తాం. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు అయితే మన హైదరాబాద్ నుంచి ముప్ మూడు వందల నలభై మూడు వందల యాభై కిలోమీటర్లు మనం కొంపెల్లిలో జీరో చేసినాం. అంతకంటే ముందు నుంచే స్టార్ట్ అయినాం కదా. సరే మూడు వందల నలభై ఐదు వచ్చినాం. ఇంకా మనకు జామ్ వచ్చేసి డెబ్బై ఐదు. ఈ మాట్లాడదా మాట్లాడే గ్యాప్లో ఐదు కిలోమీటర్లు వచ్చేసినాం. కాబట్టి జామ్ కాంచి లెఫ్ట్ nagpur తీసుకోవాలి. nagpur అయితే ఇంకొక నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంది. ఈంచి కొద్దిగా మనం జామ్ జామ్ కంటే కొంచెం ముందు పోయినాక జర అక్కడక్కడ గుంతలు గుంతలు నా అంటే హైవే రోడ్డే కాకపోతే ఇగో ఇక్కడ చూసారు కదా ప్యాచీలు ప్యాచీలు ఇట్లనైతే ఉంటుంది.
ఏడు వరకు జామ్ వరకు ఇది ఇట్లా. మూడు వందల నలభైకి అయితే స్టార్ట్ అయినాం. ఈరోజు మొత్తం ఎన్ని కిలోమీటర్లు పోతామో చూద్దాం డే టూలో అయితే. ఏడైతే కథమే, ఎండ సుర్ర కొడుతుంది అసలు. నేను చెప్పినా కదా ఇగో ప్యాచీలు ప్యాచీలు ఉంటుందని, అస్సలు పోలేము. జామ్ దాటినాక గిట్లనే ఉంటుంది ఇక రోడ్డు, జర అక్కడక్కడ రోడ్డు అక్కడక్కడ బాగాలేదని చెప్పినా కదా. ఇక్కడనైతే రోడ్డు బాగాలేని దగ్గర రోడ్డు వేసుకుంటూ పోతున్నారు డబల్ డబల్. ఇగో ఈడ గుంత, ఇటు అటు సైడ్ వేసినాక మళ్ళీ ఇటు సైడ్ వస్తారు అనుకుంటా. maharastra కి ఎంటర్ అయిన కాడి నుంచి first toll gate, toll gate దాటిన కాడి నుంచి అయితే రోడ్డు ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా మనకు. ఇంతకుముందు మొత్తం గుంటలు గుంటలు ఉండే టోల్ రోడ్ కంటే ముందు. ఇక్కడ నుంచి మనకు జబల్పూర్ ఇంకొక మూడు వందల అరవై ఐదు అట్లా వస్తుంది. ఇంతకుముందుకి ఇట్లా ఉండపోయేది రోడ్డు, ఇప్పుడు కొత్తగా వేసినట్టురు. అప్పుడు ఈ రోడ్డు ఇట్లా లేదు, ఇప్పుడు ఇప్పుడే ఇగో వేస్తున్నారు కదా రోడ్డు అయితే. ఇంతకుముందుకి ఇట్లా ఉండపోయేది అసలు రోడ్డు. జామ్ దగ్గర దాకా ఆగమాగం ఉండే, అక్కడక్కడ ప్యాచీలు ప్యాచీలు అట్లుండే జామ్ దగ్గర దాకా. జామ్ దగ్గరకు వచ్చేసినాం. వెహికల్స్ మొత్తం ఇంకా లెఫ్ట్ సైడ్ ఆపుకున్నారు పెద్ద పెద్ద కంటైనర్లు. ఇక్కడ మనకు ఒక కూల్ వాటర్ ప్లాంట్ కనిపిస్తే మాత్రం ఒక కూల్ వాటర్ can అయితే తీసుకుందాం. ఇక్కడ జామ్కా నుంచి లెఫ్ట్ తీసుకోవాలి మనం అయితే. వారణాసి, జబల్పూర్, సాగర్, ఝాన్సీ ఇదంతా ఇటు సైడ్ లెఫ్ట్ తీసుకోవాలి. చంద్రాపూర్ పోవాలంటే రైట్ తీసుకోవాలి అటు సైడు. మ్యాక్సిమం నా అన్ని బండ్లు ఎక్కువ ఇటే తిరుగుతాయి. హర్యానా, ఢిల్లీ గిల్లీ అన్నీ ఇటు పక్కే మనకు. ఇంకా మనం ఎటు టర్నింగ్ తీసుకునేది లెఫ్ట్ రైట్ అట్లాంటిది ఏమి ఉండదు. డైరెక్ట్ nagpur తర్వాత సాగర్, ఝాన్సీ, గ్వాలియర్ రూట్కి అయితే వెళ్ళిపోతాం. స్ట్రైట్గా చక్కగా ఆగ్రా దగ్గర మనం ఆగ్రా దగ్గర టచ్ అవుతుంది. అక్కడి నుంచి యమునా ఎక్స్ప్రెస్ వే అది దాటేసి ఢిల్లీ, ఢిల్లీకి టచ్ అవుతుంది. ఢిల్లీ నుంచి మనం చండీగఢ్. ఇప్పుడు టైం అయితే పన్నెండు ఇరవై అవుతుంది. మనం స్టార్ట్ అయినప్పుడు అక్కడ dhaba నుంచి స్టార్ట్ అయినప్పుడు పది ఇరవై అయింది. వన్ వన్ థర్టీకి అయితే బండి ఆపి, ఆల్రెడీ కర్రీ ఉంది కదా చూపించిన కదా ఫస్ట్ స్టార్టింగ్లో, బెండకాయ అను టమాటా కర్రీ అయితే నైట్ వండినాం, అదే కర్రీ ఉంది, అది సరిపోతుంది ఇప్పటి వరకు అయితే. బాగుంటున్నాం అదే వేసుకొని తింటాం, బాగాలేకపోతే మాత్రం వండుకోవాల్సిందే. ఓన్లీ రైస్ ఒకటి పెట్టుకుంటే అయిపోద్ది, మనకు అంత టైం ఏం పట్టదు ఈరోజు మధ్యాహ్నం అయితే. ఇక జామ్ దగ్గర దాటిన తర్వాత రోడ్డు చూడు ఎట్లుందో. ఈ రోడ్డు అంతా బాగానే ఉంటది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు. మనం దగ్గర దగ్గర ఆగ్రా, తాజ్మహల్, ఆ దాటి చండీగఢ్, ఇక మనకు jammukashmir దగ్గర రూట్ అయితే తెలియదు, హిమాచల్ ప్రదేశ్ దగ్గర. కానీ చూపిస్తా మన హైదరాబాద్ నుంచి మన లదాఖ్ వరకు ఎక్కడెక్కడ రోడ్లు ఎట్లుంటాయి, ఏం సంగతి, ఏంది, ఏం దొరుకుతున్నాయి, ఎక్కడికి వెళ్తే ఏంది అనేది అన్నీ చూద్దాం. ఇక్కడ మనకు జామ్ దాటినాక ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ అవుతుంది, కూల్ వాటర్ది క్యాను. చూద్దాం ఇక్కడ దొరుకుతాయో.
ठंडा पानी मिलेगा भाई? वो चालीस दस वाला दस वाला बाटिल है ना ये टिन टिन हाँ वो गाड़ी में टिन दस लीटर का टिन है। Can తీసుకురా. ఇప్పుడు మనకల్లా దగ్గర దగ్గర ఒక నాలుగు లీటర్ రెండు లీటర్లు మూడు లీటర్ల దాకా ఉన్నట్టున్నాయి. ఆ రెండు మూడు లీటర్లు తీసి ఆ తెల్ల క్యాన్లో పోసి అలా పట్టుకుంటే అయిపోద్ది. మరి ఇల్లు కూడా ఏం అయిపోలేక బాగానే ఉన్నాయి కదా.
బాటిల్
అమ్మ ఇల్లు కూడా బాగానే ఉన్నాయి. పోయి అల్లు ఎన్ని ఉన్నాయి చూడు, అలా కూడా బాగానే ఉన్నట్టున్నాయి.
అన్నం దాకా అయితే అయితే మనకి.
పోయి పోయి ఏం కాదు కానీ కొన్నే వాడుకున్నాం, ఎందుకంటే మనం ఆల్రెడీ dhaba కాడ ఆగినాం కాబట్టి జర గిన్నెలు సర్వలు బొచ్చెలు ఏమన్నా కడిగేటి ఉంటే మాత్రం అలా ఆడ కడుక్కున్నాం కాబట్టి మనకి ఏ ఇబ్బంది కాలే. అది వచ్చేసాము ఇరవై లీటర్ది. కూల్ ఉన్నాయా? ఉన్నాయి కదా చల్లగా జర. అది వచ్చేసి ఇరవై లీటర్ది, మనదేమో పది లీటర్లదే. నా వాటర్ కంటే ఈరోజు బాగా కూల్ ఉన్నాయి అసలు ఇవి. నిన్న మనకు వాళ్ళు కూలు కొద్దిగా తక్కువ పెట్టి ఇచ్చినట్టు. మొత్తం బండిలో పడకుండా ఉంచు. వాటర్ can అయితే నింపేసినాం, కథం అయిపోయింది. అది ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. ఇలా మిగిలిన వాటర్ మొత్తం అలా పోసేసినాం. ఓకేనా? రైట్. వాటర్ ఏం లీక్ కావట్లేవుగా. వాటర్ జాగ్రత్తగా వాడుకుంటున్నాం, ఎక్కువ తక్కువ వేస్ట్ చేయట్లేదు. nagpur ఓఆర్ఆర్ దగ్గరికి వచ్చినాం. ఇప్పుడు మనం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి, రాయపూర్ పోవాలన్నా ఇంకా జబల్పూర్ అదంతా. అంటే స్ట్రీట్గా పోయినా కూడా మనకు లోకల్ నుంచి కూడా వస్తుంది. కాకపోతే ఇప్పుడు చాలా ట్రాఫిక్ ఉంటుంది. నైట్ టైము ట్వెల్వ్ లేదా ఒకటింటికి వన్ ఓ క్లాక్ అయితే మనకు ఏ ట్రాఫిక్ ఉండదు. ఇప్పుడు ఘోరంగా ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడు ఇది మొత్తం nagpur బైపాస్. nagpur బైపాస్ ఎక్కగానే మంచి లొకేషన్ కనపడది చూడుర్రి, చెట్లు గిట్లు అంతా. ఇక్కడ మాత్రం చల్లగా ఉంది. మన వెహికల్ అయితే ఇక్కడ ఆపుకున్నాం. ఇక్కడ మంచిగా రాళ్ళు కూడా ఉన్నాయి, రాళ్ళు గీళ్ళు అన్నీ కట్టెలు కూడా ఉన్నాయి మంచిగా. అంటు పెడితేనే తల్లి మళ్ళీ బియ్యం దానా దానా ఉడకాలి. దేశీ దేశీ మొత్తం ఊరు ఊరు కొట్టుడే అంతా. ఏడ పొయ్యిలుంటే ఆడ మూడు రాళ్ళు కట్టెలు పెట్టినామంటే కూర కావాలి బువ్వ కావాలి, అవసరమా ఊకేస్తావు? వీలున్న కాడ కొట్టుకుంటూ పోతూనే ఉండాలి. nagpur బైపాస్ మీద చూడుర్రి, చాలా మంది మన లారీ అన్నలు అయితే బండ్లు ఆపుకున్నారు చెట్ల నీడకు. ఇక్కడ ఒక కిలోమీటర్ ముందే ఉంది టోల్ గేటు, అక్కడ దాకా బండ్లు ఆపుకుర్రు అటు ఇటు మొత్తం. మన బండి వచ్చేసి ఇక్కడ ఉంది. ఏ అంటు పెడుతున్నా ఇప్పుడే. మనోడు అక్కడ లారీ ఉంది కదా, ఆ అన్న అయితే మనకు అగ్గిపెట్టి ఇచ్చిండు మనకు. పొయ్యి అయితే అంటు పెట్టినాం. ఇంకా గిన్నెకైతే గిత్త మట్టి పూస్తున్నా, ఎందుకంటే మొత్తం ఏమైందంటే మసి మసి అవుతుంది కదా. దేశీ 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 కొట్టుడు, దేశీ దేశీ desitraveller ఇట్లా వండుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ కూడా చేయండి. ఇదంతా అయిపోయాక మళ్ళీ మంట చల్లారుతాం, ఎందుకంటే ఇది ఎండాకాలం కాబట్టి గట్టినే మంట అంటుకున్నా పోయినా కూడా ఇక్కడ ఏం లేదు, ఎండిపోయింది అంతగానో. కానీ గట్టినే మిస్ అయ్యేదని అంటుకుంటే లేనిపోని కథ కదా, అందుకోసమే కరెక్ట్ ఒక పది నిమిషాలలో చూద్దాం. నాకు తెలిసి అంతే, ఎక్కువ ఏం పట్టదు, పది పదిహేను నిమిషాల కంటే ఎక్కువ ఏం పట్టదు. మంచిగా ఎవరో కానీ మన వాళ్ళు అయితే మంచిగా రాళ్ళు కట్టెలు గిట్టెలు అన్నీ చదిరిపోయారు మనకు మంచిగా అనుకూలంగా. డబల్ వేసి ఇద్దరు మందం వేస్తే కథం, కూర్చొని ఇలా కూర్చొని తినొచ్చు మంచిగా. అన్నం అయితే అయింది, ఇక కర్రీ ఒకటి పొయ్యి మీద పెడితే అయిపోద్ది. కర్రీ స్మెల్ చూసినా బాగానే ఉంది. దారుణంగా ఎడదంటే కూర ఒకటి వేడైందంటే ఇక తినడమే. మంట అయితే చల్లారుతున్నాం. కొద్దిగా మంట చల్లారిన తర్వాత మనం అన్నం తినేటప్పుడు బూడిదంతా వచ్చి అన్నంలో పడుతూ ఉంటుంది గాలికి. కూర వేడైపోయింది, అన్నం కూడా అయిపోయింది, ఇంకా పెట్టుకొని తినడమే. నిన్న నైట్ నిన్న కూర మనకు తెలియక టమాటీలు అరకిలో, బెండకాయలు అరకిలో కోసినాం. దగ్గర దగ్గర నైట్ పొద్దుగాల ఇప్పుడు మధ్యాహ్నం మూడు పూటలు తింటాను. అంటే కేజీ కూరగాయలు ఇద్దరికి మూడు పూటలు వస్తాయి అన్నట్టు.
మేము ఇక్కడ అన్నం ఇట్లా ప్రిపేర్ చేసుకొని తింటున్నాం. తింటుంటే మన వాళ్ళు అయితే ఈ లారీ ఇక్కడ అన్న వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి ఆపుకున్నారు. ఇక్కడ మంచిగా చెట్ల నీడు ఉందని అయితే ఇక్కడ ఆపుకున్నారు. లోడింగ్ కి వెళ్తారంట. ఇది వచ్చేసి అయితే సిక్స్టీన్ టైర్ బండి, పంజాబ్ బండి. బండిని మాత్రం ఎక్సలెంట్ డిజైన్ చేసిర్రు. ఒకసారి ఫ్రంట్ కూడా చూడండి ఎట్లుందో. ఫ్రంట్ డిజైన్ కూడా మస్తు అంటే మస్తు ఉంది. కానీ బండి లుక్ మాత్రం మామూలుగా అంటే మామూలుగా లేదు. బయట కూడా మస్తు డిజైన్ వేయించేసిర్రు. మన బండి దగ్గర సామాన్లు గిమాన్లు ఏం లేకుండా లోపల అయితే వేసేసినాం. మన బండి దగ్గర ఇప్పుడు ఏం లేవు, మొత్తం లోపల పెట్టుకొని అన్ని డోర్లు వేసేసుకున్నాం. మీకు బండి లోపల డిజైన్ ఎట్లున్నదో చూపిస్తా, మీరు కూడా చూడండి. అసలు అద్భుతం బాగుంది.
పోయింది
अंदर आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ, अंदर आ जाओ। हाँ हाँ।
మన కాకదుడు ఈయన నడిపింది అయితే బండి. ఎట్టున్నాడు చూడు మొత్తం బాగా. క్యా నామ్ క్యా హై?
मुबारक।
ముబారక్. అన్న పేరు ముబారక్ అట. పంజాబే?
नहीं, यहाँ से ललितपुर।
ఓహో యూపీ. तुम्हारा ये गाड़ी है कि किधर से?
पंजाब।
पंजाब से।
ओहो, तुम इधर ड्राइविंग करता?
हाँ, उधर ही से।
तुम तुम भी యూపీ?
हाँ, यूपी।
అచ్చా అచ్చా, వీళ్ళిద్దరు యూపీ అట. బండి చూడుర్రి, ఈ లుక్ మాత్రం లోపల డెకరేషను ఇది ఇది ఈ క్యాబిన్లు ఇవి పెట్టుకున్నానికి తీయడానికి ఇవన్నీ అసలు ఘోరంగా సెట్ చేయించారు. అసలు నేను లారీ ఇట్లనే ఉంటుందా అసలు? లారీలకు ఎక్కినా కానీ ఇంత డిజైన్ నేను ఎప్పుడు చూడలేదు అసలు. ఎక్బార్ సో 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 ఒకసారి చూడు రే అన్న అనుకుని ఎట్లా వస్తాడు. తుమ్ సో
हम सुने।
लेट जाओ हो
हाँ, चलिए जाओ।
చూడు రే అన్న, ఈ నుంచి ఇక్కడ వండుకుంటాను, ఇద్దరు మనుషులు వండుకోవచ్చు ఈడ ఫ్రీగా.
हाँ,
అటు ప్లేస్ ఉంది, ఇక్కడ గిన్నెలు, ఇక్కడ స్టవ్ పెట్టుకున్నాడు. ఇక్కడ క్యా సబ్జీ బనాయా ఆజ్?
मटन
చూడు మనోడు మటన్ చికెనే.
चिकन चिकन हाँ
ఇక మనోడు అయితే చికెన్ వండుకోడు. చూడు మొత్తం కొద్దిగా నీళ్ళు నీళ్ళు ఉంది, పానీ పానీ అయితే.
वो हम लोग खा नहीं पाते ना, तो इसलिए थोड़ा
ఓ తుమ్ ఐసా ఐసా కాతా.
अब थोड़ा रोटी मिल के खाएंगे ना।
ఓ కొద్దిగా రోటీలో తినే రోటీలో తినడానికి అట్లా కొద్దిగా అట్లా సోర్వ ఎక్కువ చేసుకున్నాడా.
चपाती।
బండి ఎట్లుందో కామెంట్ చేయరు, మామూలుగా లేదు అసలు. నేనైతే first time driving lorry driving చేస్తున్నా. मैं पहले टेम्पो ट्रैवल मा, मालूम तुम्हारा को?
हाँ
टेम्पो ट्रैवलर मालूम? टेम्पो ट्रैवलर आमलेट चलाते मैं. లారీ అయితే డ్రైవింగ్ చేయబోతున్నా,
और कार खड़ी उनकी यहाँ है।
ఫస్ట్ టైం లారీ డ్రైవింగ్ చేయబోతున్నా. కీ అంటుంది. స్టార్ట్ అయింది బండి. క్లచ్ దగ్గర
देखना पीछे
ఫస్ట్ గియర్ పడ్డది. అటు సైడ్ వాళ్ళు ఉన్నారు. ఆ డోరే డోరే ఆ డోర్ వేసుకో.
अरे पहले आगे
నై నై కుछ ప్రాబ్లం నై, ఏ టెన్షన్ లేదు, ఎవరు లేరు. అటు సైడ్ ఇటు సైడ్ సైడ్ దిగిగా చూడు.
साइड साइड चलो जाना
ఫస్ట్ టైం లారీ తోలుతున్నా, ఫస్ట్ టైం లారీ ఎట్లుంది,
वापस
మామూలు లేదు అసలు. ఓ
आराम आराम से आराम आराम से, अभी नहीं का ज़्यादा नहीं काटो, इधर आएगा वो।
దేకే దేకే
काटो जा, काटो काटो।
మళ్ళీ ఏం లేదు. ఇటు చూడు, ఫస్ట్ గియర్ మీద ఉన్నది, మళ్ళీ సెకండ్ గియర్ పడ్డది. తుమ్ ఇధర్ సే ఆతా రిటర్న్ ఆతా. ఫస్ట్ అసలు ఫస్ట్ గియర్ వేయద్దు కాదు, ఫస్ట్ టైం లారీ అసలు మా మామూలు బాధ రావట్లేదు అసలు. అవ్వా ఎంత ఈజీగా తిరుగుతుందంటే బండి మామూలు తిరుగుతలేదు. ఫోర్త్ గియర్ వేసినాం,
हाँ
అంతే ఏం లేదు, బాగుంది. యూటర్న్ కరికే ఆతా.
अरे तुम्हारे पे हाईवे है, उसमें नहीं आएगा तुम्हारे,
టీకే టీకే ఇక్కడైతే పక్క తీసుకున్న బండి సైడ్కి.
थोड़ा इधर तो बन्नी साइड में
ఫస్ట్ టైం లారీ డ్రైవింగ్ చేసినాం మనం.
क्यों हाईवे है ना, इसलिए पैसा हो और वापस
ఇట్లా అన్నాడు. బ్రేకులు కూడా గట్టి అసలు భలే పడుతున్నాయి. నూటలే నూటలే.
बंद कर दो।
ना
thank you కాకా, ఫిర్ మిలేగా వాళ్ళకి చూపి. Thank you thank you.
Thank you thank you.
और फिर मिलेंगे पंजाब, ये हम पंजाब ही आते हैं।
చూసారు కదా లారీ డ్రైవింగ్ ఏ వాళ్ళకి వచ్చింది. Thank you బాబాయ్, ఫస్ట్ టైం నన్ను లారీ తోల్పించాడు కాకా.
चलो
దేశీ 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 కొట్టుడు కొట్టినాడు. ఓకే మన కార్ ఆడుంది, మన కార్ కాడికి పోదాం జరా.
हाँ हाँ, चोर चोर।
इधर।
నేనైతే ఫస్ట్ టైం తోలడం లారీ, సిక్స్టీన్ టైర్ లారీ తోలడం. ఆయన వచ్చేసి యూపీ అంట, మళ్ళీ బండి వచ్చేసి పంజాబ్ బండి. అసలు లోపల మాత్రం లుక్ అదిరింది. అట్లాంటి బండి నేను తోలిన ఫస్ట్ టైం. ఇంతవరకు నాకు లారీ ఎట్లుంటుంది, ఎట్లా గేర్లు వేయాలో కూడా తెలియదు. అట్లాంటిది ఒకటేసారి ఆయన చెప్పంగానే మొత్తానికైతే కొంచెం దూరం అయితే తోలిన. యూటర్న్ చేసుకుని వద్దామంటే ఏమన్నాడంటే, మనకు నేను వాళ్ళు ఆయన తెలియదు, ఆయన వాళ్ళు నాకు తెలియదు కాబట్టి ఆయన ఏమన్నాడంటే, ఇది హైవే కదా, అంత పెద్ద లారీ వద్దు చిన్న అని చెప్తే సర్లే అని అనుకున్నాం. మనం వండుకొని తినే దగ్గర నుంచి టోల్ గేట్ దగ్గరే కిలోమీటర్ వన్ కిలోమీటర్ ఉంది టోల్ గేటు. ఈ దీని మీద నాకు తెలిసి మొత్తం ఈ బైపాస్ మీద రెండు టోల్ గేట్లు ఏం వస్తాయి అనుకుంటా. ఈ రోజు మనం ఏడు దాకా పోతాం అనేది, ఎన్ని కిలోమీటర్లు పోతాం అనేది లాస్ట్ పోయినాక చూద్దాం. nagpur బైపాస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం nagpur లోకల్ పోవాలంటే మాత్రం అటు నుంచి స్ట్రైట్గా పోవాలి, nagpur సిటీ దగ్గర ఎంటర్ అవుతాం. ఇప్పుడు అదే మనం హైదరాబాద్ పోవాలి అనుకుంటే మాత్రం స్ట్రైట్ మనం వచ్చినా మళ్ళీ బైపాస్ అదే. ఇక్కడ నుంచి స్ట్రైట్గా పోతే జబ్బల్పూర్, జబ్బల్పూర్ రెండు వందల నలభై దాకా వస్తుంది. ఇప్పుడు మనకు వచ్చేది మొత్తం ఇక్కడ కనిపిస్తుంది కదా ఫారెస్ట్ లెక్క, ఇదంతా ఫ్రెండ్స్ నేషనల్ పార్క్ అంటారు. ఆల్రెడీ మన పోయిన వ్లాగ్స్లలో కొన్నిట్లలో చెప్పిన. ఇప్పుడు ఇది వచ్చేసి మన maharastra కు madhyapradesh కు టచ్ ఉంటుంది అన్నట్టు. మధ్యలో మనకు కవాసా అని వస్తుంది. కవాసా కంటే ముందే ఉంటుంది బార్డర్, బార్డర్ దాటంగానే నెక్స్ట్ కవాసానే. సేమ్ అంతా ఇట్లనే ఉంటుంది, చెట్లు గుట్టలు చూపిస్తా ముందడు పోయేటప్పుడు. మనం ఇది దాటితేనే మనకి ఏమైనా ఘాట్ సెక్షన్ అనేది పెంచ్ నేషనల్ పార్క్ దాటితేనే మనకు సిగ్నల్ అయినా ఉంటుంది అండ్ మనకు కంఫర్ట్ అన్నట్టు. ఎందుకంటే ఇలా మొత్తం ఫారెస్ట్ ఏరియా ఎక్కువ ఉంటుంది. చూపిస్తా చూడండి మీరు. maharastra దాటి madhyapradesh లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇటు కనిపించేది మొత్తం చెక్ పోస్టే. ఇటు సైడు ఇటు సైడ్ రెండు చెక్ పోస్టులే. ఓన్లీ ఓన్ ప్లేట్లకు అయితే స్ట్రైట్గా పోవచ్చు, మిగతా ఇవి ట్యాక్స్ ప్లేట్లు అయితే చెక్ పోస్టుల నుంచే రావాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు కనిపించేది మొత్తం మనకు పెంచ్ నేషనల్ పార్కే. అటు చూసినా ఇటు చూసినా ఇటు చూసినా కూడా మొత్తం ఫారెస్ట్ ఫారెస్టే. దీన్నే పెంచ్ నేషనల్ పార్క్ అంటారు. కరోనా టైంలో మేము పోయినప్పుడు అసలు ఈ రోడ్డు కొంచెం ఇది అయింది అనుకుంటా, కొంచెం ముందుకు పోయిన తర్వాత ముప్పై నలభై కిలోమీటర్ల దాకా కానే కాలే అసలు. అప్పుడైతే ఘోరంగా ఇబ్బంది పడ్డాం. అప్పుడున్న రోడ్లు ఇప్పుడున్న రోడ్లు చాలా డిఫరెంట్. ఇంకా నాకంటే ముందు మనకంటే పెద్ద డ్రైవర్లు, పెద్ద పెద్ద డ్రైవర్లు, ఇంకా ఇంతకంటే ఇప్పుడు మనం పోయే రోడ్లు టూ వే ఉంది కదా, మనం పోయే ఇటు సైడ్ సింగిల్ వే. ఇల్లు అసలు కనీసం వాళ్ళు ఒకటే లైన్లో పోయినాలే, అంత ఘోరంగా ఉండే రోడ్లు అప్పుడు. మరి చూడుర్రి, ఇది కూడా రాజస్థాన్ బండే. మనకు నిన్న ఒక రాజస్థాన్ బండి కలిసింది కదా, అవి కూడా సేమ్ ఇట్లనే గుడ్డలు కట్టి మొత్తం స్టైల్ స్టైల్గా చేసిర్రు. ఈ బండి కూడా సేమ్ అంతే చూడుర్రి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం టైరు ట్యూబులు అన్నీ కట్టిర్రు. మొత్తం ముందు మొత్తం ఏమంటారు చెమికీలు, ఈ దండలు ఇట్లాంటి లెఫ్ట్ సైడ్ మనకు మన బండి కూడా వేపియాలి. చూడుర్రి ముందట రెండు అవి కూడా పెట్టిర్రు. ఫారెస్ట్ అనేది కొద్దిగా ఇక్కడ నుంచి కొద్దిగా బాగా టచ్ ఉంటుంది అన్నట్టు. ఇంతకుముందు కోపడే జర కొంచెం తక్కువ అన్నట్టు రోడ్డుకు. ఇది మాత్రం మొత్తం ఈ రోడ్డు ఫారెస్ట్లోనే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. madhyapradesh లో చూడుర్రి ఇది కొద్దిగా ఘాట్ సెక్షన్ టైప్ అన్నట్టు, కొంచెం మూలలు మూలలు మలుపులు మలుపులు తిరిగేది ఉంటుంది. తిరిగిన తర్వాత ఇట్లా వస్తుంది. తర్వాత మళ్ళీ కొంచెం ముందర పోయినాక మొత్తం కింది దిగడం ఉంటుంది. ఇంతసేపు ఎక్కినాం చూడు, స్ట్రైట్గా సిక్స్ వే, అటు త్రీ వే ఇటు త్రీ వే స్ట్రైట్గా. మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసినాం. ఇటు సైడ్ వన్ కిలోమీటర్ ముందు సుక్తారా, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి అయితే గోపాల్గంజ్ అనే విలేజ్ ఉంది. ఇది మొత్తం పార్కింగే. నైట్ అయితే మొత్తం నిండిపోతాయి ఇక్కడ బండ్లు. మరి ఇది సేఫ్ పార్కింగ్ అనే చెప్పారు మనోళ్ళు అయితే. ఇక్కడ అన్న వాళ్ళు ఒకటి గుజరాత్ బండి, ఇంకా వాళ్ళ నీళ్ళని అడిగితే ఓకే బాగానే ఉంది, నో ప్రాబ్లం, బాగానే ఉంటుంది, ఉండొచ్చు అని చెప్పారు. ఇప్పుడైతే ఇక్కడ పార్కింగ్ చేసినాం. మనకు ఆల్రెడీ అక్కడ వండుకున్న అన్నం అవుతుంది, ఓన్లీ జస్ట్ కర్రీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ హౌస్ ఉంది, మనం మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ కావడానికి ఇంకా మనకి ఏ ప్రాబ్లం లేదు. ఈ మొత్తానికైతే ఇక్కడైతే ఆపుకున్నాం మనం. ఇంకా సియోని వచ్చేసి ఇక్కడ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్. సియోని దగ్గర నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే గ్వాలియర్ నర్సింగ్పూర్ రూట్ ఉంటుంది కదా, గ్వాలియర్ నర్సింగ్పూర్ తర్వాత సాగర్, ఝాన్సీ, డైరెక్ట్ ఆగ్రా, తర్వాత ఢిల్లీ, తర్వాత చండీగఢ్, తర్వాత హిమాచల్ ప్రదేశ్, డైరెక్ట్ మనాలి, లడాక్ ఆ రూట్లో అయితే ఉంటుంది. మనం ఎప్పటి వరకు పోతాం అనేది మనం కరెక్ట్ అయితే డే చెప్పలేము. ఈరోజు నైట్ అయితే ఇక్కడే ఉండబోతున్నాం. చార్ దిన్ చార్ దిన్ సే ఇధర్ రాయేగా తు.
चार दिन। हाँ, लोड नहीं, अभी nagpur जाएगा एक गाड़ी।
ఆహా
उधर से इधर अनलोड किया पाइप सिवनी के अंदर, अभी जाएगा लोडिंग के लिए nagpur, nagpur से जाएगा गुजरात।
ఆహా ఓహో అచ్చా అచ్చా. ఓ తుమ్ కబ్ జాతా?
अभी जाएगा ये थ्री व्हीकल इधर रहेगा पार्किंग में, मैं जाएगा, एक गाड़ी का लोड निकला
हाँ కిధర్ సే తుమ్ జాతే?
nagpur से। हम्म
పార్కింగ్ కూడా మంచిగా ఉంటుంది అన్నాడు మనోడు అయితే. మొత్తం సౌత్ బండ్లు మొత్తం ఇక్కడనే ఆగుతాయి అంటుండు,
इधर कोई प्रॉब्लम नहीं, सेफ है।
ఇక్కడ సేఫ్ అని అంటుండు, ఏం కాదు అంటుండు. మ్యాక్సిమం ఇవన్నీ బండ్లు ఆయన కాడ ఇట్లాంటి dhaba ల కాడ చాలా సేఫ్. ఎందుకంటే నైట్ టైంలో మళ్ళీ సెక్యూరిటీ కూడా వస్తాడంట, చూసుకొని పోతాడంట. మనకి ఏ ప్రాబ్లం లేదు, మనకి ఏ టెన్షన్ లేదు. మనం చూసినామంటే ఏ పార్కింగ్ అయినా ఎక్సలెంట్ ఉండాలి. desitraveller అంటారు, ఎంతైనా కూడా ఘోరం. ఇక్కడ మొత్తం బండ్లే అవుతాయట. చూద్దాం. మనం మొత్తం ఊర్లో నుంచి వచ్చినాం, మనం దేశీ దేశీ బాయ్ అంటారు, దేశీ బాయ్. మనకి ఏ టెన్షన్ లేదు, మనం ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు అన్నట్టు.
నేను చూపించిన పార్కింగ్ కాడికి వచ్చేసరికి అయితే ఆరు వందల six hundred point eight kilometers దాకా అయితే వచ్చిందంటే ఇక ఆరు వందల ఒక కిలోమీటర్ అనుకోర్రి.
ఇప్పుడు నేను మీకు చూపించిన కదా ఆరు వందల కిలోమీటర్లు అయితే డే టూలో అయితే ఆరు వందల కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన దేశీ బాయ్కి అయితే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. ఈ వీడియో ఇక్కడితో అయితే ముగిస్తున్నా.